ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. And I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So దశమహావిద్యలకు సంబంధించిన విగ్రహాలు డొనేషన్ కోసం చెప్పామండి. సో ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా దశమహావిద్యల విగ్రహాలు వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా ఏ గ్రహానికి సంబంధించిన దశమహావిద్య ఇస్తే వాళ్ళకు మంచి బెనిఫిషియల్ అవుతుందో దయచేసి ఆలోచించుకొని విగ్రహాలుకి సంబంధించిన మీరు డొనేషన్ ప్రక్రియ చేస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. శీఘ్రంగా దశమహావిద్య మండపం కూడా పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జరిగే అమ్మవార్లకు పర్వదినాల్లో, తర్వాత కొన్ని ప్రత్యేక స్థితిలో జరిగే ధూపదీప నైవేద్యాలు, తర్వాత బలి ప్రక్రియల యొక్క సంపూర్ణ ఫలితం ఆ జాతకులకే వస్తుందన్నమాట. సో ఈ విషయం గురించి ఒక్కసారి ఆలోచించుకొని మాకు డొనేషన్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇదంతా కూడా అమ్మవారి కృపగా భావించండి. ఇది ఎవరెవరి చేత ఆమె చేయించుకుంటుందో మరి ఆమె యొక్క అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. సరే, ఇక ఈరోజు టాపిక్లోకి వస్తే చీమలు. చీమల గురించి ఈ టాపిక్ అన్నమాట. చీమలు ఈ శకున జ్యోతిష్యం గురించి చూద్దాం. చూడండి, మనకు చీమలు నల్లవి, ఎర్ర చీమలు ఉంటాయి కదా. సో ఎప్పుడైనా కానీ చూడండి, నల్ల చీమలు అనేటివి పాజిటివిటీని తెలియజేస్తాయి, ఎర్ర చీమలు అనేటివి నెగిటివిటీని తెలియజేస్తాయి అన్నమాట. చీమలు మనకు కొన్ని కొన్నిసార్లు బారులు బారులుగా పోవడం అనేది గమనిస్తూ ఉంటాము. ఎప్పుడు కానీ తూర్పు సైడ్ నుంచి వచ్చే చీమల వలన, అంటే మనం అది చూసినప్పుడు మనకు ఆర్థిక నష్టం అనేది సంభవిస్తుంది అనేది ఒక కాన్సెప్ట్ అనేది ఉంది. ఇక రెండవది, మనకు చీమలు చూడండి, కొన్ని కొన్నిసార్లు బెడ్ల మీద, మంచాల మీద ఎక్కేసి అవి చాలా ఇబ్బందికరంగా కుడుతూ ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. ఎప్పుడైనా చీమలు ఎవరి పరుపుల మీదైనా వచ్చాయి, బెడ్ల మీద వచ్చాయి అంటే వాళ్లకు రాబోయే కాలంలో దీర్ఘంగా రోగాల బారిన పడే అవకాశం ఉంటుంది. అంతేకాదు కొన్నిసార్లు మరణ గండాన్ని కూడా చీమలు సూచిస్తాయి. కాబట్టి చీమలు పరుపుల మీద ఎక్కినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి మీకు రాబోయే అరిష్టాన్ని ముందే సూచిస్తూ ఉంటాయి. ఇంకా కొన్నిసార్లు చూడండి, మీరు ఎక్కడైనా స్వీట్స్ కానీ ఒక నెయ్యి డబ్బా ఇలాంటివి పెట్టినప్పుడు చీమలు పట్టేస్తూ ఉంటాయి. మీరు అడగచ్చు, ఏంటంటే చీమలు పట్టడం కూడా మరి ఇంత దారుణంగా ఉంటుందంటే, ఇదేదో నేను చెప్పడం కాదు, శకున శాస్త్రం చెప్పినదనమాట. చీమలు ఎప్పుడైనా మీ ఇంట్లో ఉన్న స్వీట్స్ కానీ నెయ్యికి కానీ పడుతూ ఉన్నాయంటే మీకు ఆర్థికంగా దెబ్బతింటారు అనేది అర్థము. ఇక ఇంకా కొన్నిసార్లు మనకు ఈ చీమలు you know కొన్ని కొన్ని భాగాల్లో మనకు కుడతా ఉంటాయి. బల్లి శకునాలు ఎలాగో చీమలకు కూడా అలాగేనమాట. మగవారికి కుడివైపు చీమలు కుట్టినప్పుడు అది పాజిటివిటీ రిజల్ట్ని, ఆడవారికి ఎడమవైపు కుట్టినప్పుడు పాజిటివిటీ రిజల్ట్ని ఇస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు జననాంగాల సైడ్ కూడా మనకు ఈ చీమలు అనేటివి కుడుతూ ఉంటాయి. అది మనకి ముఖ్యంగా ఎర్ర చీమలు అనేవి ఎక్కువ కుడుతూ ఉంటాయి. నల్ల చీమలు, ఎందుకంటే నల్ల చీమలు చిన్నగా ఉన్నాయి పెద్దగా కుట్టవు, కానీ గండ్ర చీమలు అంటాం, అవైతే ఎక్కువగా ఖాళీ భాగాలు ఇటు చోట కుడుతూ ఉంటాయి.
ఎప్పుడైనా జననాంగాల సైడు ఎర్ర చీమలు ఇలాగ కుట్టాయంటే వారికి రాబో కాలంలో శుక్రదోషానికి సంబంధించిన ఆ ఎఫెక్ట్ అనేది శీఘ్రంగా అవుతుందనేది అర్థం ఉంటుంది. అంతేకాకుండా మగవారికి జననాంగ భాగంలో చీమ కుట్టింది అంటే ఒకవేళ ఆయన వివాహితుడైతే వాళ్ళ భార్యకు ఆరోగ్యము దెబ్బతింటుంది అని అర్థము. అంతేకాకుండా వాళ్ళ భార్యకు గండకాలం కూడా సూచిస్తుందని అర్థము. అంతేకాకుండా ధనము కూడా తగ్గిపోతుంది అనేది చీమ జననాంగాల సైడ్ కుట్టినప్పుడు మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇలా చీమ కుట్టడాన్ని బట్టి కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా మనకు శకునాలు అనేవి ఉన్నాయండి. ఇది కూడా ఒక పెద్ద బల్లి శాస్త్రంలాగా ఉంటుందన్నమాట. ఇక చీమలు వాటి గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోతే ముఖ్యంగా ఎర్ర చీమలు అనేవి కుజ స్వరూపాన్ని ఇండికేట్ చేస్తాయి. ముఖ్యంగా కుజదోషం ఉన్న వాళ్ళు కూడా చీమలకు చాలా దూరంగా ఉండాలి. కుజదోషం ఉన్న వాళ్ళు కూడా ఎర్ర చీమలను చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కుజదోషం ఉన్న వాళ్ళకి ఎర్ర చీమలు కుడితే ఇంకా దోషభూయిష్టం ఎక్కువయ్యే అవకాశాలు ఉంటుంది. వాటికి చక్కెర అలాంటివి ఎక్కడైనా దూర పరిసర ప్రాంతాల్లో మీరు ఇప్పుడు అడవి ఇట్లా చోట్ల వెళ్ళినప్పుడు కొంచెం చక్కెర వేయడం ద్వారా కూడా కుజదోష నివారణ అవుతుందన్నమాట. అదే నల్ల చీమలు మనకు శని స్వరూపంగా కూడా మనం చూడాల్సి ఉంటుంది. సో ఇక ఈ చీమల గురించి చెప్తూ పోతే ఒక పెద్ద బుక్కే అవుతుందండి. సో జాగ్రత్త, చీమలతోటి జాగ్రత్త. మీరు అనుకోవచ్చు ఏంటండి చీమలతోటి ఇంట, అవునండి, ప్రతి ఒక్క క్రిమి కీటకాదులతోటి కూడా మనకు శకునాలు అనేటివి జ్యోతిష్ శాస్త్రం మిళితమై ఉంటుందండి. అవి రాబోయే వీడియోలో చూద్దామన్నమాట. సో జాగ్రత్త అండి, చీమలే కదా అని మీరు తీసి పడేయద్దు, వాటితోటి చాలా ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ జ్యోతిష్యం అండ్ శకునాల బేస్ మీద వీడియోస్ మునుముందు చూద్దాం. Thanks for watching.